ఎగరవేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. సో ప్రస్తుతం నా చేతిలో భారత రాజ్యాంగం ఉంది. ఇది భారతదేశానికి సంబంధించి ఒకసారి భారత రాజ్యాంగం యొక్క పీఠిక ఏమున్నది, భారత రాజ్యాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు మనం చూస్తున్న పరిణామాలు అంటే రాజకీయ నాయకులు కానీ, న్యాయస్థానాలు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, ప్రజాపాలనకు సంబంధించిన శాఖలకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు ఆ ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచే ప్రతి శాఖ కూడా నిజంగా ప్రజల కోసం పనిచేస్తుందా? కేవలం భారత రాజ్యాంగం వచ్చిన రోజు మాత్రమే జెండా పండుగ ఎగరవేసుకోవడం లేదా భారత రాజ్యాంగం అమల్లో ఉంది అని చెప్పుకోవడంతో మాటలతోనే సరిపోతుందా? నిజంగా కూడా భారత రాజ్యాంగాన్ని అవమానించే వ్యక్తులు ఈరోజు జాతీయ పతాకాన్ని ముట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? నిజంగా తెలంగాణలో భారతదేశం వ్యాప్తంగా కూడా పలు రాష్ట్రాలలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా? దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు వార్తల కంటే ముందుగా మనకు భారత రాజ్యాంగానికి సంబంధించిన విషయం మనకు అందరికీ కావాలి. ఒకసారి ఇక్కడ భారత రాజ్యాంగం యొక్క పీఠిక ఉన్నది, మీరు అందరూ కూడా చూడొచ్చు. చాలా క్లారిటీగా కూడా మీ అందరికీ కనబడుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగానికి సంబంధించి పీఠికలో భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను అంతస్తులలోనూ అవకాశాలలోనూ సమానత్వం చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకువచ్చే సౌభాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకుని రాజ్యాంగ పరిషత్లోని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదింపబడింది. చట్టబద్ధతం చేసుకోవడం మాకు మేము సమర్పించుకుంటున్నాం. నలభై రెండవ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠికలోని అవతరికను సవరించడం జరిగింది. సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం దేశ ఐక్యతకు బదులు దేశ ఐక్యత అఖండతగా మార్చడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెక్షన్ మళ్ళీ three dash one nineteen ninety seven అంటూ కూడా మీరు ఈ అంశాన్ని మీరు అందరూ కూడా చూస్తారు. ఇది భారతదేశానికి సంబంధించిన పీఠిక, అంటే భారత రాజ్యాంగానికి సంబంధించి పీఠికని. ఈ భారతదేశానికి సంబంధించి చాలా వరకు కూడా చాలా మంది ప్రజలు మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకంటే దీన్ని రచించిన దీన్ని రచనేందుకు సంబంధించి అంటే భారత రాజ్యాంగ ఆ రచనా కమిటీ చైర్మన్ గా ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, లేదా రాజ్యాంగ పరిషత్ చైర్మన్ గా ఉన్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కానీ, ఇది మనందరం కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే పరిణామాలలో నిజంగా తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా, కేవలం ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించిన అంశాలన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ పీఠికలో నేను మూడు అంశాలు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను అడిగే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే ఇక్కడ మనం చాలా రకాలుగా కూడా చూసే ప్రయత్నాలలో ఒక రెండు మూడు చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణలోనే ఇప్పటి వరకు మీరు చూడని కొన్ని పరిణామాలను కూడా చూస్తూ వస్తూ ఉంటారు. ఏంటి అంటే ఇక్కడ పూర్తిగా కూడా మనందరం కూడా చూడొచ్చు, అంతస్తులలోనూ అవకాశాలలోనూ సమానత్వం చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పగా ఆ తీసుకొచ్చి సౌభాతృత్వాన్ని పెంపొందించడానికి అంటూ కూడా పీఠికలో ఉంది. నిజంగా తెలంగాణలో ఒకసారి మనం ఆలోచిద్దాం, సామాజికంగా పౌరులందరికీ కానీ ఆర్థికంగా కానీ రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, ఆరాధనతో కూడిన ఆ స్వేచ్ఛా స్వాతంత్రాలను ఇక్కడ ఉంచగలుగుతున్నారా అనేది మొదటగా చూద్దాం. ఇక దాంతో పాటుగా ఒకసారి ఒకసారి చూడొచ్చు ఇక్కడ భారత రాజ్యాంగంలోని ఆ కొన్ని ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. భారత రాజ్యాంగ సభ్యులు సభలో పాలు పంచుకున్న దృశ్యం ఇది ఈ మొత్తం ఎపిసోడ్కు సంబంధించి. ఇందులో ఐదో క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడేమో పార్లమెంట్ భవన్లో భారత రాజ్యాంగ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ముసాయిదా కమిటీ సంయుక్త కార్యదర్శి ఎస్ఎన్ ముఖర్జీ మరియు సభ్యురాలు బేగం ఎజాజ్ పదహారు మే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అంటూ కూడా ఈ చిత్రాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. దాంతో పాటు భారత రాజ్యాంగ రచన సమయంలో డాక్టర్ అంబేద్కర్ కు సహకరిస్తున్న తోటి కమిటీ సభ్యులు మరియు సిబ్బంది అంటూ కూడా ఈ ఫోటోను చూడొచ్చు ఈ రెండింటికి సంబంధించి. ఇక ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన రాజ్యాంగ సభ అంటే రాజ్యాంగ సమా ముసాయిదాను ఆమోదించిన రోజు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై గణతంత్ర నాడు అమలు జరిగిన రోజు నవ ఏది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. ఇక నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రాజ్యాంగ సభలో ఇతర సభ్యులతో పాటు డాక్టర్ అంబేద్కర్, దాంతో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్కు సంబంధించిన ఈ ఫోటోను కూడా మనం చూడొచ్చు. ఇక దీంతో పాటుగా మరొక దృశ్యాన్ని కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు రాజ్యాంగ సభలో రాజ్యాంగ ముసాయిదాను డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కు అందే అందజేస్తున్న చిత్రానికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ పార్లమెంట్ హాల్లో పదమూడు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగ రచనా సమితి అధ్యక్షులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తో పాటు సుప్రసిద్ధ ఉర్దూ కవి, ప్రగతిశీల నాయకులు, రాజ్యాంగ సభ సభ్యులు మౌలానా మహమ్మద్ హసరతన్ మోహిని అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటు భారత రాజ్యాంగ నిర్మాతలు సంతకం చేస్తున్న దృశ్యాలకు కూడా ఇక్కడ ఒకసారి చూడొచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో పాటు ఇక్కడ దాంతో పాటు భారత ప్రధానిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ మొదటి ఆ పేజీలో సంతకం చేస్తున్న దృశ్యాలు, తర్వాత సంతకం చేస్తున్న అంబేద్కర్, దాంతో పాటు ఇతర సభ్యులకు సంబంధించిన దృశ్యాలు కూడా చూస్తాం. ఒకసారి ఆ సంతకాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలా వరకు భారతదేశంలో రాజ్యాంగంలో పూర్తి స్థాయిలో కూడా రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన ఆ సభ్యుల యొక్క సంతకాలు ఇవన్నీ ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక్కడ దాదాపుగా అందరి సంతకాలకు సంబంధించి ఇక్కడ ఒకసారి చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుల యొక్క సంతకాలు. సో ఇది భారత రాజ్యాంగానికి సంబంధించి మనం చదువుకునే పుస్తకం. రైట్, ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు చాలా వరకు కూడా చాలా మంది నాయకులను చూసే ఉంటారు. దానికి సంబంధించి భారత రాజ్యాంగానికి సంబంధించి రకరకాలుగా వింటూనే ఉంటారు. భారత రాజ్యాంగంలో చాలా వరకు సవరణలు కొనసాగుతూనే ఉన్నాయి. పరిపాలన సౌలభ్యం కోసం కావచ్చు, లేదా ఈ దేశానికి సంబంధించి రక్షణ కోసం కావచ్చు, ఈ దేశానికి సంబంధించిన భద్రత కోసం కావచ్చు. భారత రాజ్యాంగానికి సంబంధించి అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటుగా ఇతర సభ్యులందరూ కూడా రచించిన దీనికి సంబంధించిన రాజ్యాంగ పరిషత్ చైర్మన్గా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, ఇటు రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా అంబేద్కర్ ఉన్న ఈ దృశ్యానికి సంబంధించి మనం చూస్తాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే నిజంగా ఈ భారతదేశానికి సంబంధించి లేదా తెలంగాణలో భారత రాజ్యాంగానికి అమల్లో ఉందా, కేవలం పేపర్ల మాత్రమే పరిమితమైపోయిందా? నిజంగా కూడా ఈ పరిషత్కు సంబంధించి అంటే చట్టాలు విధి విధానాలకు సంబంధించి మన రాజకీయ నాయకులు మాట్లాడేదానికి ఆచరణలో ఎంత మేరకు ఉన్నాయి అనేది కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం పాటు ఇక్కడ ప్రతి ఒక్క పౌరుడికి రక్షణ కల్పిస్తూ ప్రతి పౌరుడికి కూడా బాధ్యతాయుతంగా ఈ దేశానికి సంబంధించి సమగ్రతను కాపాడుతూ ఇక్కడ రక్షణ వ్యవస్థగా ఉండాల్సిన పరిస్థితులలో ఇప్పుడు అధికారంలోకి ఎవరు వచ్చినా సరే, అధికారంలో ఎవరున్నా సరే, అది ఏ పార్టీ వచ్చినా కూడా అన్ని మూలాలు పక్కన పెడతారు. దాంతోపాటు దీని మీద ప్రమాణం చేసి మరీ వస్తారు. దీని మీద ప్రమాణం చేసి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పే మాటలకు చేస్తున్న వాటికి ఎక్కడైనా సఖ్యత ఉందా? ఎందుకు నేనే మాట మాట్లాడుతున్నానంటే ఒక నాలుగు అంశాలను మనం ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా నెమరేసుకుందాం. ఎందుకంటే ఈ నాలుగు అంశాలకు సంబంధించి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది. మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తయిపోయింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన ప్రమాణ స్వీకారోత్సవం అయితే ఎల్బీ స్టేడియంలోనైతే ఘనంగా చేసిండు. సో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే గణతంత్ర దినోత్సవం నాడు వాస్తవాలు కనీసం మన ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న మంత్రులందరూ కూడా జెండా పండుగను జెండాను ఆవిష్కరించిన తర్వాత వాళ్ళు చెప్పే నీతి సూక్తులు అసలు నిజంగా కూడా చెప్తున్నా, భారత రాజ్యాంగాన్ని రచించిన సభ్యులైనా, భారత రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తులైనా, భారత రాజ్యాంగానికి సంబంధించి విన్న వ్యక్తులైనా కూడా వీళ్ళందరి మాటల కంటే భిన్నంగా వాళ్ళు చెప్పే మాటలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నిజంగా ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో ఉంటే మీరందరూ కూడా చూడొచ్చు, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది విద్యాలయాలలో, విద్యాలయాలను అంటే ఒక దేవాలయంతో సమానంగా చూస్తాం. విద్యాలయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయిందండి. ఫుడ్ పాయిజన్ అయింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా వందలోపు చిన్నారులు కూడా మరణించిన పరిస్థితి చూసాం. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఆ దేశానికి వెన్నుముక రైతన్న అంటారు. ఇక్కడ నాలుగు వందల రెండు మంది రైతులు కూడా చనిపోయిన పరిస్థితి కనబడతాం. దాంతో పాటు కార్మికులకు సంబంధించి ఆటో కార్మికులు తొంభై మూడు మంది మరణించిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఒక వ్యక్తికి సంబంధించి బ్రతికే స్వేచ్ఛ ఈ తెలంగాణలో లేదా, లేకపోతే చట్టం ప్రకారం అధికారుల తప్పిదాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయా, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ అంటే పరిపాలన రావట్లేదా, లేకపోతే ఇచ్చే సలహాదారులకు సంబంధించి పూర్తి స్థాయిలో సరిగ్గా ఇవ్వడం లేదా, లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ విద్యాలయాల విషయంలోనైతేనేమి, రైతుల విషయంలోనైతేనేమి, లేకపోతే కార్మికుల విషయంలోనైతేనేమి పూర్తి స్థాయిలో ఇవన్నీ జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటున్నది ఈ ప్రభుత్వం అనడానికి కారణాలు ఏంటి అంటే ఏం సమాధానం చెప్తాడు ఈ ముఖ్యమంత్రి అని నేను అడుగుతున్నా. ఈరోజు పూర్తి స్థాయిలో మనమందరం మాట్లాడుకున్నట్టుగా అందరూ వెళ్ళి జెండా పండుగను ఎగరేద్దాం, కానీ మన సిగ్నల్ దగ్గర ఇంకా కూడా అడక తినే వాళ్ళు ఉంటూనే ఉంటారు. దాంతోపాటు ఇక్కడ మానవత్వం అనేది చనిపోతూనే ఉంటుంది. ఆ ఎందుకంటే ప్రభుత్వ వైద్య ప్రభుత్వానికి సంబంధించిన పూర్తి స్థాయిలో హాస్పిటళ్లలో ఇప్పటికీ రోగులను సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల మరణించిన వారి సంఖ్య చూసాం. దాంతోపాటు కేవలం ఇక్కడ అప్పులను మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ఏం జరిగినాయో తెలియదు. ఒక ఏంది ప్రాజెక్టు కట్టరు, ఒక విద్యాలయం కట్టరు, ఒక ఆసుపత్రి కట్టరు, లేకపోతే ప్రజల కోసం ఏదైనా చేసిరా అంటే దానికి సంబంధించిన శ్వేతపత్రం లేదు. ఇక్కడ స్వేచ్ఛ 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 అని మాట్లాడతారు, లేకపోతే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని మాట్లాడతారు. కానీ ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నించే గొంతుకలు మాట్లాడుతూ ఉంటే ఎట్లా కేసులు పెడుతున్నారో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి వీటన్నింటికి సంబంధించి రాజకీయ నాయకులు చెప్పేదానికి ఇక్కడ వాస్తవ దృశ్య కోణానికి సంబంధించి ఆ ఏం మాట్లాడతారు అనేది కూడా మనం వేచి చూడాలి. సో మొత్తానికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేసిండు అనేది నేను విన్నా, దానితో పాటు చూస్తున్నా. ఏంటి అంటే